శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. నారాయణి నమోస్తుతే. నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ మాత్రే నమః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శరన్నవరాత్రులలో ఈరోజు ఏడవ రోజు మహాచండీ అవతారం. చండీ అంటేనే చండిక, చండి అని రెండు పేర్లు, ఇంకా చాలా పేర్లు ఉన్నాయి. ఆ రుద్ర స్వరూపమైనది, యుద్ధానికి సన్నద్ధంగా ఉండేది ఎవరు అంటే చండిక. ఈ వీళ్ళను నిశుంభుడు, శుంభుడు అనే రాక్షసులను, రక్తబీజుడిని, ఇంకా ఇలాంటి వీళ్ళందరినీ చంపడానికని అవతారం వచ్చిన ఆమె చండికా స్వరూపం. అమ్మవారి స్వరూపంలోనే ఆ మహాకాళి మహాకాళి మహాలక్ష్మి, మహాసరస్వతి అన్నీ ఆ ఆదిపరాశక్తి కాబట్టి ఆ ఆదిపరాశక్తిని దేవతలందరూ ఈ శుంభ నిశుంభులను, రక్తబీజుణ్ణి వాళ్ళను సంహరించి లోకాలకు శాంతిని చేకూర్చమని హిమవత్ పర్వతం దగ్గర ఉన్నటువంటి అమ్మవారిని వేడగా ఆమె వచ్చి నేను చూస్తాను వాళ్ళ సంగతి అని చెప్పి వచ్చింది. నిన్న మనము పారాయణంలో చదువుకున్న విషయమే ఇవాల్టి అవతార విశేషం మొదలు పెట్టుకున్నాం. నిన్న నిన్న కొంతమంది రాక్షసులను చంపడము వివరంగా చదువుకున్నాం. దానిలో శుంభుడు, నిశుంభుడు, రక్తబీజుడు వీళ్ళందరూ ఉంటారు. రక్తబీజుడు వీళ్ళందరేమో ఆయన ఆమెకు ఆ రాక్షస శుంభ నిశుంభులకు పరి వీళ్ళని ఏమంటారు పరివారం అన్నమాట, సేనా పరివారం. ఆ సేనలతోటి యుద్ధం చేస్తుంటారు. వాళ్ళల్లో రక్తబీజుడు అనేవాడు చాలా ముఖ్యుడు. ఆ రక్తబీజుడు ఏంటంటే ఒక రక్తము బిందువు పడింది అనుకోండి కింద, ఒక బిందువు నుండి వేల మంది రక్తబీజుళ్ళు పుడుతూ ఉంటారు. అట్లా పుట్టే వాళ్ళకి బలము ఈ రక్తబీజుడికి ఎంత ఉంటుందో ఆ ప్రతి బిందువు నుండి పుట్టిన అందరికీ కూడా అంత బలం ఉంటుంది. కాబట్టి వీళ్ళను ముందు ఈ రక్తబీజుడు రక్తము నేల మీద పడకుండా ఉండాలి అనేది ముందు అమ్మవారు ఆలోచించింది. ఆలోచించి తన ఎంబడి తెచ్చుకున్న తన పరివారంలో ఉన్నటువంటి అంటే వారాహి అమ్మవారు, ఇంకా వీళ్ళ చాముండి, వారాహి, కౌశికి వీళ్ళందరూ ఇంకా పరివారంలో ఉంటారు. ఎవరికి యుద్ధం చేయడానికి వచ్చిన చాముండికి. అయితే అసలు స్వరూపం శ్రీదేవి అని అంటారు, ఆదిపరాశక్తి. ఈ చాముండి కూడా ఆమెతోటి వచ్చిందనమాట. అంటే రుద్ర రూపంలో చాముండి, సౌమ్య రూపంలో శ్రీదేవి.
ఒక రూపంతో వస్తే ఇంతమంది వేల మంది రక్తబీజులు పుడుతూ పుడుతూ ఉంటే వాళ్ళని సంహరించడం కష్టం కాబట్టి వేల మంది చండికలుగా మారి ఈమె అందరినీ సంహరిస్తుంటే వాళ్ళు మళ్ళీ మళ్ళీ పుడుతున్నారు. అప్పుడు అమ్మవారు ఏం చేసిందంటే కాళికను, ఈమె వెంబడి కాళికాదేవి కూడా ఒక పరివారంలో ఒక ఆమె అనమాట. ఆ కాళికాదేవిని ఏం చేస్తుందంటే చెప్తుందంటే, నువ్వు నాలుకను చాలా పెద్దగా చేసి రక్తబీజుడి నుంచి పడిన ఒక్క రక్తపు బొట్టు కూడా నేల మీద పడకూడదు. నేల మీద పడితే కదా వేల మంది రక్తబీజులు పుట్టేది. కాబట్టి నీ నాలుకను భూమండలం అంతా వచ్చేటట్టు చేయమని చెప్తుందా యుద్ధ ప్రదేశం మొత్తం. అప్పుడు ఏమంటుందంటే రక్తబీజుడికి బాణాలు పడ్డప్పుడు రక్తం పడుతూ ఉంటే ఆ రక్తాన్ని మొత్తం కాళికాదేవి తన నాలుకతోటి చప్పరిచేస్తుంది. కాబట్టి కింద ఒక్క రక్త బిందువు కూడా పడదు. అప్పుడు ఇంకా రక్తబీజుడు ఇంకా పుట్టే అవకాశం లేదు. కాబట్టి ఆ రక్తబీజుడిని అమ్మవారు తన బాడీ అయిన బాణాలతోటి చంపేస్తుంది. ఈమె పరివారం అంతా అంటే అంత బీభత్స భయానక రూపం చండికది. వీళ్ళందరూ ఆ సైన్యాన్ని అంతా కూడా నమిలి పారేసిందట. వాళ్ళ రక్తాన్ని చప్పరించి అంత బీభత్సంగా యుద్ధం చేస్తే అప్పుడు వీళ్ళు ఈ మిగిలిన పరివారము శుంభ నిశుంభుల దగ్గరికి పోయి ఏం చెప్తారంటే, దేవా నువ్వేమో రాజు, ఆమె మీద కోరికపడి ఆమెను ఎట్లయినా నువ్వు వివాహం చేసుకొని పట్టమహిషం చేసుకోవాలని నువ్వు అనుకుంటున్నావు, కానీ ఆమెమో ఆమెను యుద్ధంలో గెలిస్తేనే నిన్ను చేసుకుంటానంటున్నది. కాబట్టి ఇది పొసిగేది కాదు, చేతనైతే యుద్ధం చేయండి, లేకపోతే పాతాళానికి పోండి అని ఆమె మళ్ళీ కూడా హెచ్చరించింది సైన్యాన్ని. ఇప్పటికే చాలా మంది చనిపోయినారు, రక్తబీజుడు కూడా చనిపోయినాడు. మన ముఖ్య బలము రక్తబీజుడు, అలాంటి వాడిని ఆమె మేమే అందరినీ చంపేసి తినే రాక్షసులమైతే మన మమ్ములనే ఆమె పరపర నమిలి పారేస్తున్నది అని చెప్పి ఈయన రాజుకు చెప్పాడనమాట, చేత కాదు అని. అప్పుడు వీళ్ళిద్దరు ఏం చేస్తారు, శుంభుడు నిశుంభుడు ఇద్దరు, వాళ్ళలో ఒకడు నేను పోతాను యుద్ధానికని వస్తాడు, వాడిని చంపేస్తుంది. అప్పుడు ఇంకా రాజే వస్తాడు, వచ్చి చూసి ఈమెను మళ్ళీ అప్పుడు కూడా సామధాన భేద దండోపాయాలలో మొదటి రెండే అప్లై చే అదే వాళ్ళను వాడుకోమని చెప్తాడు కదా, అట్లనే మనం మళ్ళీ బతిమలాడి ప్రలోభ పెడతాడు. కానీ నీ వంటి మన ఒక రాక్షసుణ్ణి, అవినీతి పరుణ్ణి, దుర్మార్గుణ్ణి ఎవరైనా కోరి వివాహం చేసుకుంటారా? ఇప్పటికైనా నీకు బ్రతకాలని ఉంటే నువ్వు పాతాళానికి పో, లేకుంటే నిన్ను నేను చంపేస్తాను అని చెప్పి చెప్పినా కూడా వాడు వినడు. అప్పుడు ఈమె ముందు సింహ ఈమె బాణాలు వేస్తే ముందు ఈమె సింహాన్ని పడగొట్టాడు. తర్వాత ఇంకా బాణాలు వేసి ఆమె ఈ రా ఈయనను చంపేసింది, రక్తబీజుడిని. రక్తబీజుడిని చంపేసిన తర్వాత లోకమంతా శాంతించింది. అక్కడికి చండిక అవతారము పరిసమాప్తి అయింది. ఈరోజు ఏడవ రోజు మనకు నవరాత్రులలో చండీ రూపము. ఈమెను దాన్ని అర్చించడానికి కూడా కొంచెం లలితా సహస్రంలాగా సౌమ్యమైన మంత్రాలు కాదు. ఈమెకు అన్నీ కొంచెము వీళ్ళ మన పేరేంటి వారాహి అమ్మవారు, మళ్ళీ ప్రత్యంగిర అమ్మవారు, వీళ్ళకి చేసేటువంటి కొంచెము భయంకరమైన మంత్రాలతోటి, తీవ్రమైన మంత్రాలతోటి పూజలు చేస్తారు. దానిలో మామూలుగా అందరూ మనం లలితా సహస్రనామం చేసినట్టే ఖడ్గమాల ఉంటుంది. ఖడ్గమాల ఇంకా కొంచెము రౌద్రంగా ఉంటుంది. ఆ ఖడ్గమాలతోటి చండీ సప్తశతిలో ఏడు వందల శ్లోకాలు ఉంటాయి. వాటితోటి చండీ అమ్మవారిని పూజించి చేస్తారు. దానికి గురూపదేశము తప్పకుండా ఉండాలి. ఎందుకంటే రౌద్ర రూపాన్ని శాంతింపజేసి ధ్యానం చేయడం అనేది చాలా కష్టము. మనం మొదటి రోజు నుంచి చెప్పుకుంటున్నాము, అన్ని రూపాలను మనం లలితాదేవిలోనే చూసుకొని ప్రతిరోజు లలితా అష్టోత్తరం చేసుకున్నట్లయితే మనలాంటి సామాన్యులందరికీ కూడా మంచి ఫలాలు ఉంటాయని చెప్తూ, అయితే అదృష్టం ఏంటంటే మనం చెప్పుకునే ఈ అవతారంలోని చివరి భాగమే ఈరోజు మన పారాయణలో ఈ దేవి భాగవతంలో వచ్చేది. అంటే ఈ దశావ ఈ మొత్తం నవరాత్రులు అదంతా కూడా దేవి భాగవతంలోని కథలే కాబట్టి ఇప్పుడు నేను క్లుప్తంగా చెప్పిన ఈ కథను మనం వివరంగా ఇప్పుడు పారాయణ చేసుకొని విన్నాం. రక్తబీజుడితోటి పోరు. మహారణరంగంలో చావగా మిగిలిన రాక్షసులు పారిపోయి శుంభ నిశుంభులను చేరుకున్నారు. మహాప్రభు, ఆ కాళిక, ఆ మహాభద్రకాళి మన సేనానాయకులను చండముండులను సంహరించింది. రథాలను పగలగొట్టింది, ఏనుగులను గుర్రాలను నమిలేసింది. అంటే ఆమెకు అంత బలం ఉంది. ఆ కాళిక ఓ పక్క, ఆమె సింహం మరో పక్క. దొరికిన వారిని దొరికినట్లే చీల్చి చెండాడారు. చూడబోతే రాక్షస నాశనానికే ఆ దేవి వచ్చింది. ఓ రాజా, ఒక స్త్రీ వల్ల రాక్షస వంశ వంశము మొత్తము అంతమైపోవడము ఎంతో సిగ్గుబాటు. గతంలో పుష్కర తీర్థంలో మహాతపస్సు చేసి ఎవరి వల్ల చావు లేకుండా వరాన్ని నువ్వు పొందావు. కానీ ఒక స్త్రీ చేతిలో కాదు కదా. అందువలననే దేవతలు ఆ స్త్రీ శక్తిని నీ మీదకి పంపించారు. కాబట్టి నీవు సముచిత రీతిలో ఆలోచించు. పాతాళానికి పోవడమా లేకుంటే పరలోకానికి పోవడమా నువ్వే ఆలోచించుకోమని చెప్పాడు. శుంభుడు ఉరుములా గర్జించాడు. ఒరే పిరికి పందల్లారా, చిన్నపాటి అపజయానికి విలవిలలాడుతున్నారు. జరగాలని రాసిపెట్టి ఉంటే ఆపటం ఎవరికి సాధ్యం? ఆ దేవికి నా చేతుల్లో చావాలని రాసి ఉందేమో. వీళ్ళు ఇంతగా వర్ణించి చెప్పినా కూడా అతను వినలేదన్నమాట. వినకుండా నా చేతిలోనే ఆమె చచ్చిపోతుంది అని శుంభుడు అంటున్నాడు.
అయినా ప్రాణానికి భయపడడమా? త్రిమూర్తులకు కూడా ప్రాణం పోతుంది, మళ్ళీ వస్తుంది. మీకు ప్రాణాలపై తీపి ఉంటే రసాతలానికి పోయి హాయిగా ఉండండి. అపకీర్తితో పిరికి వాళ్ళని పిలిపించుకోకండి. శత్రువు బలాన్ని, బలగాన్ని, సమయాన్ని బట్టి కార్యం చేస్తే విజయం విజయము తథ్యమని పూర్వము దేవతల గురువు బృహస్పతి చెప్పాడు. కాబట్టి ఇప్పటి వరకు సాధారణమైన వీరులనే నేను పంపాను. ఇప్పుడు నేను రక్తబీజుణ్ణి పంపిస్తాను అన్నాడు. మహా అంటే ఆమె చండికలాగా వచ్చింది కదా నిన్ననే, ఆమె మీదికి రక్తబీజుడు వస్తున్నాడు. రక్తబీజుడు, ఈ చిన్న కార్యానికి మీరు కలత చెందవద్దు. ఆ దేవిని చంపడము లేదా వశం చేసుకోవడము నేను చేస్తాను. నీ మనసును గెలిచిన ఆ పడతిని మీ ముందు పెడతాను. నా గురించి చెప్పడం కాదు, చూసినంతనే కనురెర్ర చేసినంతనే ఆ దేవి నాకు లొంగిపోతుంది అని యుద్ధానికి వెళ్ళాడట రక్తబీజుడు. రక్తబీజుడి రాకతో శ్రీదేవి తన శంఖాన్ని పూరించింది. దేవతలు పులకించారు. రాక్షసుల శరీరాలేమో జలధరించినవి. దేవి, శంఖము ఊదితే భయపడడానికి నేను ధూమ్రలోచనుణ్ణి కాదు. నా పేరు రక్తబీజుడు. ఇంతకుముందు నీ చేతిలో మరణించిన వారితో పోల్చుకొని పోరుకు నువ్వు సిద్ధం కావద్దు. నేను వాళ్ళందరికంటే ఎంతో బలవంతుణ్ణి అని రక్తబీజుడు అమ్మవారితో చెప్పాడు. దేవి, నువ్వు నీతి శాస్త్రము అర్థశాస్త్రము అవగతం చేసుకున్న దానిలాగా ఉన్నావు. నవరసాలలో ముఖ్యమైనవి రెండే, ఒకటి శృంగారము, రెండోది శాంతము. మళ్ళీ ఆ రెండింటిలో కూడా గొప్పది శృంగారమే. అందువలన త్రిమూర్తులు వారి వారి భార్యలను సదా వదలక సుఖంగా ఉన్నారు. ఇంద్రుడు శచీదేవితో, అలాగే చెట్టు తీగ మృగము మృగితో, కోతి ఆడకోతితో కలిసి సౌఖ్యాలను వశం చేసుకుంటుంది. అలాంటి సుఖాలను వదులుట నీకు తగదు. కామం తీరని వారికి సుఖమేంటి? అంతటితో మహా మహామహా సుఖాలను అపార సంపదలు కలవాడు అయిన మా రాజు లోక వీరుడైన శంభుణ్ణి నువ్వు పెళ్లి చేసుకో. శంభుణ్ణి పెళ్లి చేసుకొని హాయిగా ఉండు అని చెప్పారు. అప్పుడు ఆమె శ్రీదేవి, అందరూ నీ మాదిరే చెప్పారు. ప్రస్తుతం వాళ్ళంతా పైలోకంలో చచ్చి ఉన్నారు. వచ్చిన పని చూడు, ధనస్సు చేపట్టు, లేదా నువ్వైనా రసాతలానికి పోయి నువ్వు చెప్పిన సుఖాలు నువ్వైనా అనుభవించు అని చెప్పిందట. రక్తబీజుడికి దాంతో చాలా రోషం వచ్చి రోషంగా బాణాలను వదిలాడు. అవి సర్పాలుగా మారి శ్రీదేవి కాళికల పైకి రాసాగినాయి. రుద్రాణి వాటిని ఇనుప ములుకులు గల బాణాలతో కొట్టింది. వాటిలో కొన్ని సర్పాలను కొట్టగా కొన్ని బాణాలు రక్తబీజుడిని తాకినాయి. ఆ బాణాల ధాటికి రక్తబీజుడు మూర్ఛపోయినాడు. రాక్షసులు హాహాకారాలు చేశారు. ఆ కలకలం శుంభుని దాకా వినిపించింది. దాంతో మహాసేనలను కాలకేయాదులను పంపాడు. మహాదండులా వస్తున్న రాక్షస సైన్యాన్ని చూసింది అమ్మవారు. సకల దిక్కులు అదిపో అదిరిపోయేలా శంఖనాదం చేసిందట. కాళికాదేవేమో నోరు తెరిచింది. సింహవాహిని అంబిక సింహం కూడా గర్జించింది. ఆ భీకర ధ్వనులకు గర్జనలకు రాక్షసులు ఎంతో మంది భయంతో వణికారు. జగదంబికను త్రిమూర్తుల శక్తులన్నీ ఆవహించినాయి. హంసనెక్కిన బ్రహ్మ శంఖ గదా పద్మము ధరించి గరుత్మంతుని వాహనమెక్కిన శ్రీ మహావిష్ణువు, త్రిశూలాన్ని ధరించిన పరమేశ్వరుడు, వృషభాన్ని ధరించి ఐరావతమెక్కి ఇంద్రుడు, ఇంకా అనేక మంది దేవతలు దిక్పాలకులందరూ కూడా వచ్చి ఆ మహాదేవి పక్కన నిలబడ్డారు. అప్పుడు పరమేశ్వరుడు చెప్పాడు, మహాశక్తి, తోడేళ్ల వంటి దానవులందరినీ నువ్వు సంహరించు. వీరందరినీ పైలోకాలకు పంపితేనే శుంభనిశుంభులు ఇక్కడికి యుద్ధభూమికి వస్తారు. వారి హతంతో లోకాలన్నీ శాంతంగా ఉంటాయి, హాయిగా ఉంటాయి అని చెప్పాడు. చండిక శరీరం నుంచి ఒక భయంకర రూపం బయటకు వచ్చి ఒకేసారి వంద నక్కలు అరిచినట్టుగా అరిచిందట. మహేశ్వర, శంభు శుంభులకి దౌత్యం చేయుము. పాతాళానికి పోతారో పరలోకానికి పోతారో నిర్ణయించుకోమని చెప్పు. కానిచో ఉన్నవారిని అంతా యుద్ధానికి రమ్మని చెప్పు. శూలపాణి దేవి ఆదేశంతో శుంభని శుంభుల వద్దకు వెళ్ళాడు. వెళ్ళి, ఓ రాక్షసులారా, నేను పరమేశ్వరుడిని శ్రీదేవి ఆదేశంతో వచ్చా. ఇప్పటికైనా స్వర్గాన్ని విడిచి పాతాళానికి పోతారా, యుద్ధానికి వచ్చి వీరమరణం పొందుతారా అని అడిగితే శివుడి దౌత్యం చేయించి శ్రీదేవి శివదూతి అయిందట. వాళ్ళిద్దరూ ఈ రాజీకి ఒప్పుకోకుండా యుద్ధానికే తయారైనారు. శుంభుడు మరియు నిశుంభుడు రథాలు కవచాలు అన్ని సిద్ధం చేసుకొని యుద్ధానికి వచ్చారు. దేవతలు శస్త్రాలు ప్రయోగించారు, ప్రతిగా వారు వేశారు. పరాంబికతో బాణాలతో, కాళికాదేవేమో త్రిశూలంతో, బ్రాహ్మిణి కమండల ఉదకంతో, మహేశ్వరి త్రిశూలంతో, వైష్ణవి చక్రాయుధంతో, ఇంద్రుడు వజ్రాయుధంతో పోరు సాగించారు. మహాకాళిక వికటాట్టహాసం చేస్తూ రాక్షసులను భక్షిస్తున్నది. ఆకలిగొన్న సింహం ఆహారం మీద పడ్డట్టు పడుతున్నది, విరుచుకు తింటున్నది రాక్షసులందరినీ. వారి ఆక్రందనలు నలువైపులా భీకరంగా వినపడసాగింది. వారి గోలకు ఏడుపులకు రక్తబీజుడికి తెలివి వచ్చి జరుగుతున్నది చూడగానే ఉగ్రుడైపోయి భీకర గర్జన చేసి తన రథాన్ని శ్రీదేవి వైపుకు, అమ్మవారి వైపుకు తిప్పాడు. ఓ జనమే, ఇక్కడితోటి ఈయన చెప్తూ మళ్ళీ చెప్తున్నాడు, జనమేజయ రాజా, రక్తబీజుడికి పూర్వం పరమేశ్వరుడు ఒక వరం ఇచ్చాడు. అదేంటి అంటే తన శరీరం నుంచి ఎన్ని రక్తపు బిందువులు నేల మీద పడతాయో అంతే పరాక్రమంతో అంతమంది రక్తబీజుళ్ళు పుడతారు. అలాంటి రక్తబీజుడు మహా ఆవేశంతో కాళికాదేవి శ్రీదేవిల వైపుకు వెళ్ళాడు. గరుత్మంతుని మీదున్న వైష్ణవి శక్తిని శక్తి అనే ఆయుధంతో కొట్టాడు. ఆ తల్లి దెబ్బకు చలించకుండా చక్రాయుధాన్ని ప్రయోగించింది. అది వెలుగులను విరజిమ్ముతూ వెళ్లి వాణ్ణి ఖండించింది. రక్తము బుస్సున పొంగి నేలపై పడ్డది. పరమేశ్వరుని వరంతో ఆ రక్తం నుంచి అనేక మంది రక్తబీజులు ఉద్భవించారు. వారాహి, బ్రాహ్మి, ఇంద్రాణి తమ తమ ఆయుధాలతో వాళ్లను ఖండిస్తున్నారు, అంటే చంపేస్తున్నారు. కానీ మళ్ళీ వాళ్ళ శరీరం నుంచి కింద బిందువులు పడుతున్నాయి. మళ్ళీ మళ్ళీ భీకరంగా యుద్ధ గర్జనలు చేస్తున్నారు. వాళ్ళు మళ్ళీ కాళిక శ్రీదేవి మీదికి వస్తున్నారు. మహాశక్తి తన శక్తులతో వారిని భయంకర ఆయుధాలతో హతమార్చసాగింది. అలా హతమార్చులతో తలలు తెగి చేతులు కాళ్ళు తెగి రక్తబీజులు నేల బొరుగుతున్నారు. మరో ప్రక్కన అదే స్థానంలో ఒకరికి పది మంది రక్తబీజులు పుట్టుకొస్తున్నారు. అంటే యుద్ధరంగం అంతా రక్తబీజుళ్లే కనిపిస్తున్నారట. ఈ రక్తబీజుడు రక్తపు చుక్కలు నేల రాలితే మరో రాక్షసుడు వస్తున్నాడు. అది పరమేశ్వరుడి వరం. కాబట్టి కాళిక, నువ్వు నోరు తెరిచి కనిపించే యుద్ధ భూమినంతా నీ నాలుకతోటి నువ్వు ఆక్రమించు. ఒక్క రక్తపు చుక్క కూడా నేల రాలకుండా ఆ రక్తాన్ని నువ్వు గ్రహించు అని చెప్పింది అమ్మవారు. అప్పుడు కాళికాదేవి నోరు విప్పి మొత్తం యుద్ధ భూమి అంతా కప్పేసింది. బ్రహ్మ బ్రహ్మాండమే పట్టేంత నాలుకైందట ఆమెది. చండిక ఎంతమంది రక్తబీజులుంటే అన్ని రూపాలు ఎత్తి మహా ఆయుధాలను తీసుకొని ఒకేసారి అంతమంది రక్తబీజులను చండికలు అంతమంది చండికలు ఖండించారు. అప్పుడు ఒక్క రక్తపు చుక్క కూడా కింద పడకుండా కాళికాదేవి తన నాలుకతోటి ఆ రక్తాన్ని మొత్తము చప్పరిచ్చేసిందట. వాళ్ళు ఏం చేశారు, ఇంక ఆ ఇద్దరు తలలు మొండాలు పడిపోయినాయి, రక్తబీజులు అందరూ అయిపోయినారు. రాక్షసులు శుంభనిశుంభుల దగ్గరికి పోయి, ప్రభు, మనమే మనుషులను, జంతువులను, గుర్రాలను, ఏనుగులను, పక్షులను తింటాము. ఆ శక్తి మనలనే పిలుచుకొని తింటున్నది. ఆ యుద్ధభూమి అంతా ఎముకల గుట్టలతోటి నిండిపోయిందట. ప్రభు, ఇప్పటికైనా సంధి చేసుకోవడం మంచిది. లేక లేదు అంటే మన అందరినీ తిని తినేసేదాకా ఆ కాళికాదేవి ఆకలి తీరేటట్టు లేదు అన్నాడు. అప్పుడు శుంభుడికి చాలా కోపం వచ్చి రౌద్రంగా చెప్పాడు, ధూమ్రలోచనుడు, రక్తబీజుడు వంటి ఎందరినో పోగొట్టుకున్నాను. నా ప్రియభక్తులను, మంత్రులను, హితులను పోగొట్టుకున్నాను. త్రిలోకాలను జయించిన విజయాన్ని నేను కీర్తి పోగొట్టుకోలేను. కాబట్టి ఆమె నేను సంహరిస్తాను అని యుద్ధరంగానికి వచ్చేశాడు నిశుంభుడు, శుంభుడు. ఆకాశం నుంచి యక్ష గంధర్వులు, కింపురుషులు అందరూ ఈ యుద్ధాన్ని చూస్తున్నారట. నిశుంభుణ్ణి ఒక చూసిన చండిక, కాళిక, చూశావా రాక్షసుడు, అంతమంది పోయినా కూడా ఇంకా వీడికి ఆశ చావలేదు, తన చతురంగ బలాలతో వస్తున్నాడు. కాళిక ఆకలిగా ఆ సైన్యాన్ని చూసింది. నిశుంభుడు వస్తూనే ధనస్సును సారించి బాణాల వర్షం కురిపించాడు. శ్రీదేవి వాడిపైన బాణాలు వేసింది. శ్రీదేవి ఒక పక్క యుద్ధం చేస్తుంటే సింహం కూడా ఆమెను యుద్ధరంగాన్ని తిప్పుతూ దొరికిన వారిని దొరికినట్టు సింహం తన పంజాతోటి కొట్టి చంపేస్తున్నదట.
ఈమె అంత అంత రౌద్రంలో కూడా శ్రీదేవి యొక్క అందాన్ని చూసి చిత్తరువులా నిలబడిపోయినాడట నిశుంభుడు. అప్పుడు నిశుంభుడిని చూసి, నిశుంభ, ఎందుకు అలా చిత్తరువులా ఉన్నావు? సమరానికి కదా నువ్వు వచ్చావు అని హెచ్చరించింది. దానికి తెప్పరిల్లి ధనుసు పట్టుకొని దేవతలపైకి బాణాలు వేస్తున్నాడు. నిశుంభుడు అశ్వచంద్రకము అనే డాలును చేతబూని సింహవాహిని అయిన శ్రీదేవి సింహం పైకి కత్తి విసిరాడు. ఆ దెబ్బకు సింహం గుండ్రంగా తిరిగిందట. ఆ మహాపచారానికి శ్రీదేవి కనులెర్ర చేసింది. ఆపై వీరబాణం చేసి ముసలాయుధాన్ని ధరించి దాంతో నిశుంభునికి అడ్డుగా ఉన్న రాక్షసులను ముందు సంహరించింది. నిశుంభుని చేరి గదతో మెడపైన మోదింది. మరే చేతిలో ఉన్నటువంటి కత్తితో అతని తల నరికింది. తల తెగిన వాడు చేతులతో వీర విహారం చేస్తుండడంతో దేవి వాని చేతులు కాళ్ళు తెగ నరికింది. నిశుంభుని ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోయినాయి. అంటే నిశుంభుడి అయిపోయినాడు, చనిపోయినాడు. ఆకాశంలో ఒక బ్రహ్మాండమైన మెరుపు. రాక్షసులు అదిరిపడ్డారు. తమ రాజు నిశుంభుడు మరణించాడు. దేవతలు హర్షధ్వానాలు చేశారు. సిద్ధులు మునులు జగదంబికను ప్రార్థించారు. రాక్షస సేవ భయ విహ్వలము చెందింది. శుంభుణ్ణి చేరారు. వారంతా శుంభుడికి చావు చండిక చేతిలో వీరమరణం పొందారు. ఆ దేవి దానవ కులాన్ని సర్వనాశనము చేయడానికే వచ్చింది. ఆమె మహాశక్తి, సర్వాయుధాలు ధరించిన విజయలక్ష్మి. మన పాలిట ఆమె కాళరాత్రి. ఓ రాజా, ఆ సర్వ శుభలక్షణాలు గల ఆ దేవిని, ఆ అద్భుత మూర్తిని ఆకాశం నుంచి దేవగణాలు స్తుతిస్తున్నాయి. శరీరంలో ప్రాణం ఉంటే కదా మళ్ళీ మనకు విజయం వచ్చేది. బలుసు బ్రతికి ఉంటే బలుసాకు తినైనా బతకచ్చు అనే దాని ప్రకారం సమయం మనది కానప్పుడు మహామహులే వెనుకడుగేశారు. కాలం ఏదైనా చేస్తుంది. దరిద్రుని ధనవంతుడిగాను, ధనవంతుడిని దరిద్రుడిగాను చేస్తుంది. త్రిమూర్తులు కూడా కాలానికి ఒగ్గే ఉంటారు. కాబట్టి ప్రభు, మనకు సమయం వచ్చే వరకు మనము పాతాళానికి పోదాము. త్రిమూర్తులే పారిపోయినారు ఒకప్పుడు నీ పరాక్రమాన్ని చూసి. కాబట్టి మనకు కూడా అది తప్పదు అంటే శుంభుడు మహాక్రోధంతో ఊగిపోయి చావు బ్రతుకుల గురించి వెనుకడుగు నేను వెయ్యను, జరిగేది జరుగక మానదు అని చెప్పి దేవాది దేవతలను గెలిచిన వాడు నిశుంభుడు. అట్లే మహావర ప్రభావం కలవాడు రక్తబీజుడు. వారిరువురు వీరస్వర్గం అలంకరించారు. నేను వెనుకడుగు వేస్తే అపకీర్తి వస్తుంది అని ఎట్లా రాసిపెట్టుంటే అట్లా జరుగుతుంది అని చెప్పి ఈ సకల చరాచర ప్రకృతికి, పర్వతాలకు, సూర్యచంద్రుడికి మరణం ఎప్పుడో రాసిపెట్టుంది. అలాంటిది నా ప్రాణం గురించి చింతించడంలో అర్థం లేదు. రణానికి అంటే యుద్ధానికి సిద్ధం చెయ్యండి. శుంభుడు హిమాద్రిపై ఉన్న త్రైలోక్యమోహిని జగదంబిక వద్దకు రథ, అశ్వ, గజ పదాతి దళాలతో వచ్చాడు. సకల ఆభరణాలు ధరించి సకల శుభలక్షణాలతో యక్ష గంధర్వ కిన్నెరులచే పారిజాత పుష్పాలతో పూజింపబడే శ్రీదేవిని చూశాడు. అపురూపమైన ఆమె సౌందర్యానికి విచతులైనాడు. శ్రీదేవి శంఖనాదం చేసింది. ఆహా, ఎంతటి మనోహర రూపము, పొంతనలేని శౌర్యము. ఈమె చూస్తే ఇంత అందంగా సౌకుమార్యంగా ఉంది, కానీ ఈమె శౌర్యం మాత్రము ఈమెకు సూటుగా అంటే ఈమెకు అది బాగలేదు అంటున్నాడు అనమాట ఆయన. సుకుమారి రతీదేవి జగదేక సుందరి ఇంతటి త్రైలోక్య సుందర మహావీరులైన నిశుంభాదులను హతమార్చింది. ఈ హంసగమనకు ఏ శక్తులున్నాయో, ఈ విశ్వసుందరిని ఎట్లా పొందాలి? పొందితే గెలవగలనా? ఓడిన ఒక స్త్రీ చేతిలో మరణించాలని లోకం ఆడిపోసుకుంటుంది. పరిపరి సమానులతో పోరే కదా సకల శుభమంగళకరము. కాబట్టి సరిసమానమైన వాళ్లతో యుద్ధానం చెయ్యాలి. అతి బలమైన ఈ సుందరిని రాక్షసుల నాశనానికే దేవతలు సృష్టించి ఉంటారు. లేకపోతే సాధారణ స్త్రీకి ఇంత బలముండదు, ఇంత బలవంతులైన రాక్షసులను సంహరించదు. ఈ ప్రళయమూర్తిని నా వైపుకు నేను ఎలా తెచ్చుకోవాలి అని ఈయన ఆలోచిస్తున్నాడట. ఓ శ్రీదేవి, సకలాభరణ సుందరి, సుకుమారి, సౌందర్య దేవత, నీకు యుద్ధం తగదు. నీ వంటి రూపవతులు లావణ్యవతులు సమరం చేయుట మంచిది కాదు. స్త్రీకి కనులే బాణాలు, ధనసే కనుబొమ్మలు, హావభావాలే శస్త్రాలు. ఇక లక్ష్యము పురుషుడే, రథం కోరికే, భేరీ శంఖనాదాలు చక్కటి మధుర మాటలు, చక్కని దుస్తులు ఆభరణాలు స్త్రీలకు అందచందం. నీవు వింటిని లాగినప్పుడు నీ బిగువైన స్తనములు మరింత ముందుకు వస్తాయి. అట్లా నిన్ను చూసి నేను యుద్ధం చేయగలనా? కాళికా చండికల సంగతి వదిలే. సకల జంతువులకు భీకరమైన సింహము నీకు వాహనంగా తగదు. వీణానాదం వదిలి శంఖధ్వని నీ వంటి సుందరికి వద్దు. నీవు రతీదేవివి, నేను ఎలా సంహరించగలను? నిన్ను నేను చంపలేకపోతున్నాను. రాక్షసుడా, సమరంలో సరస సంభాషణ చేయుట నీకే తగింది. నీవన్నట్లు నాతో పోరు చేయకపోతే కాళికతో గాని చండికతో గాని చెయ్యి. కాళిక మేఘం గర్జించినట్లు గర్జించింది. బాణపొట్ట మీద పుర్రెల దండలోని పుర్రెలు ఎగిసేసి పడ్డాయి. శుంభుడు ఓ మహాగదను కాళికపై వేశాడు. ఆ గదను ఒక్కలు చేసి మరో గదతో శుంభుడిని కొట్టింది. ఆ దెబ్బకు శుంభుడు అదిరిపోయి చండిక మరో గదతో రథాన్ని కొట్టింది. ఆ వెంటనే సారథిని చంపింది. శుంభుడు ఉగ్రరూపంతో గదను తీసుకుని కాళిక మీదికి వెళ్ళాడు. కాళిక కత్తితో శుంభుడి బాహువులను అంటే ఆయన చేతులను నరికేసింది. కాళిక మీదికి మళ్ళీ ఆయుధాలు వదిలాడు శుంభుడు. మహావేశంతో కత్తిని జడిపించింది ఆమె. ఆ దెబ్బను ఓర్చుకుంది. శుంభుడు దిక్కులు దద్దరిల్లేలా అరిచాడు. కాళిక ఏమాత్రము ఉపేక్షించకుండా అదే కత్తితో కాళ్లను ఆ పైన శిరస్సును కూడా ఖండించింది. పర్వతం కూలినట్లు కూలిపోయినాడు శుంభుడు. దేవతలు మహావిజయ దుందుభులు మ్రోగించారు. పూలవాన కురిసింది.
చావగా మిగిలిన రాక్షసులు పాతాళానికి పరుగులు తీశారు. శ్రీదేవిని, చండికను, కాళికను దేవతలంతా స్తుతించారు. శుంభనిశుంభులు గాథ చదివిన వారికి, విన్నవారికి విజయము తప్పకుండా లభిస్తుంది. శత్రుభయం ఉండదు. మంచి కీర్తిని కలిగించే సంతానము కలుగుతుంది. ముక్తిని, శక్తిని కూడా కలిగిస్తుంది. జనమేజయుడు వ్యాసుని అడిగాడు, మహానుభావ, చండికను పూజించడం వల్ల ఎవరికైనా మనోధరాలు మనోరథాలు నెరవేరినయ్యా? అలాగే ఆమెను పూజించడము, ఉపాసించడము మాకు తెలియజేయగలరు అని అడిగారు. వారికి సమాధానంగా వ్యాసుడు ఆ మహా మాయాదేవి ఉపాసన ఆమెను ఆమె నుంచి దివ్య వరాలను పొందిన వారి గాథలను చెప్పడము మొదలుపెట్టాడు. ఈ కథలు రేపటి నుంచి. ఓం స్వస్తి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.